హైదరాబాద్ 4 అంకెల చరిత్ర, అందులో సికింద్రాబాద్ చరిత్ర 200 ఏళ్ళు, 25 ఏళ్ల ప్రస్థానం సైబరాబాద్. ముందు వచ్చిన చెవుల కంటే వెనుక వచ్చిన కొమ్ములు వాడి అన్నట్లు ఇప్పుడు హైదరాబాద్ ఘనతే ఈ సైబరాబాద్. హైటెక్ సిటీతో ప్రారంభించి ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ నుంచి గచ్చిబౌలి, నానక్రామ్గూడ, కోకాపేట నుంచి నియోపోలిస్గా ఎదిగిపోయింది. ఇది ఇప్పుడు 2.0గా కన్వర్ట్ అవుతుంది. అదే హైదరాబాద్ ఈస్ట్ సిటీ. ఇది హైదరాబాద్కి గోల్డెన్ ట్రయాంగిల్. ఇది next wave hot cake. Triple R ప్రణాళిక అమల్లోకి వచ్చాక ఈస్ట్ సిటీ ఆశలకి రెక్కలు వచ్చాయి. ట్రిపుల్ ఆర్ ఉత్తర భాగాన్ని 6 ప్యాకేజీలుగా విభజిస్తూ 8,532 కోట్ల రూపాయలతో ఇటీవలే NHAI టెండర్లు రిలీజ్ చేసింది. మొదట 4 వరుసల రహదారి అనుకున్నది ఇప్పుడు 6 వరుసలుగా నిర్మించబోతున్నారు. సంగారెడ్డి నుంచి నర్సాపూర్, తూప్రాన్, గజ్వేల్, ప్రగ్యాపూర్, భువనగిరి మీదుగా చౌటుప్పల్ చేరుతుంది. మొత్తం 161.5 కిలోమీటర్ల గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవే అవుతుంది. ఇందులో హైదరాబాద్ నుంచి వరంగల్కి వెళ్లే NH number 163 Yadagirigutta సమీపంలో ట్రిపుల్ ఆర్ని కలుస్తుంది. మరోవైపు హైదరాబాద్ నుంచి విజయవాడ, మచిలీపట్నం వెళ్లే NH number 65 Choutuppal సమీపంలో ట్రిపుల్ ఆర్తో అనుసంధానమవుతుంది. ఈ మధ్యలో ఉన్న ట్రయాంగిల్ స్పేస్ ఫీచర్లో అన్ని విధాల హాట్ కేక్. వెస్ట్ హైదరాబాద్ వచ్చిన భారీ భవంతులు, స్కై స్క్రాపర్స్ సిటీ ముఖ చిత్రాన్ని మార్చేశాయి. అలానే ధరల్ని కూడా ఆకాశానికి ఎత్తేశాయి. సౌకర్యాలు మాత్రం శాచురేషన్ పాయింట్కు చేరాయి. సామాన్యుడు ఇల్లు కట్టుకోవాలన్నా కొనుక్కోవాలన్నా జీవితాన్ని బ్యాంకులకి తనిఖీ పెట్టాల్సిందే. ఇలాంటి మధ్యతరగతి వర్గాలకు ఈస్ట్ హైదరాబాద్ ట్రయాంగిల్ స్పేస్ ఇక గోల్డెన్ ట్రయాంగిలే. NH number 163 రూట్లో ఉప్పల్, ఘట్కేసర్, భువనగిరి, యాదగిరిగుట్టలో తెలంగాణ ప్రజలు ఎక్కువగా సెటిల్ అవుతుంటే NH number 65 రూట్లో దిల్సుఖ్ నగర్ నుంచి ఎల్బీ నగర్ మొదలుకొని వనస్థలిపురం, కొత్తపేట వరకు ఆంధ్ర జిల్లాల నుంచి వచ్చిన వారు ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. ఈ రూట్లో ORR కలిసే పెద్దంబర్పేట నుంచి రామోజీ ఫిలిం సిటీ వరకు పట్టణీకరణ శరవేగంగా సాగుతుంది. ట్రిపుల్ ఆర్ కలిసే చౌటుప్పల్ అవతల నార్కెట్పల్లి వరకు అర్బనైజేషన్కి తిరుగులేని సంకేతాలు ఈ మార్గంలో కనిపిస్తున్నాయి. హైదరాబాద్ ఈస్ట్ సిటీలో ఇండస్ట్రియల్ గ్రోత్ శరవేగంగా ముందుకు సాగుతుంది. ఫార్మా, మ్యానుఫ్యాక్చరింగ్, IT రంగాలు ఈ ప్రాంతాల్లోనే బాగానే సెటిల్ అవుతున్నాయి. డివిస్లో laboratories, Honour lab, Cine pharma, MCL industries, Indian home pipe, Jyothi industries, Dodla dairy వంటి కంపెనీలతో చౌటుప్పల్ ఇండస్ట్రియల్ హబ్గా మారిపోయింది. వరంగల్ రూట్లో ఇప్పటికే Infosys ACZ, Genpact campus, Singapore township, multiple IT companies అంటూ డేటా సెంటర్స్ ఉండడంతో పోచారం ఈస్ట్ హైదరాబాద్ IT 2.0 ఇంజిన్గా మారిపోతుంది. ఈ పారిశ్రామిక విస్తీర్ణంలో ఈస్ట్ సిటీలో రెసిడెన్షియల్ డిమాండ్ అమాంతం పెరుగుతుంది. అందుకే రియల్ ఎస్టేట్ కంపెనీలు పెద్ద పెద్ద వెంచర్లు వేస్తున్నాయి. ఉప్పల్, పోచారం, ఘట్కేసర్, నార్కెట్పల్లి, బోడుప్పల్, పెద్దంబర్పేట, హయత్ నగర్, వనస్థలిపురం, ఎల్బీ నగర్, ఈ స్ట్రెచ్ అంతా ఇప్పుడు రెసిడెన్షియల్, కమర్షియల్ సూపర్ కారిడార్గా మారిపోతుంది. ఈ ప్రాంతాల్లో ల్యాండ్ ఇంకా అందుబాటు ధరలో ఉండడంతో బయ్యర్లు కూడా ఇది మంచి చాయిస్ అవుతుంది. MMTS extension, Hyderabad Warangal highway 6 వరుసల రహదారి, Bhuvanagiri railway junction upgrade, regional ring road లింకేజ్తో ఇక్కడ జనసంతానం కూడా భారీగా పెరిగే అవకాశం కనిపిస్తుంది. NH number 65 పైన అదానీ డ్రైపోర్ట్ లాంటి వ్యవస్థలు వస్తే ఇక ఇది హాట్ కేకే. సో ఇది గోల్డెన్ ట్రయాంగిల్ కాదు, హైదరాబాద్ ఫ్యూచర్ను డిసైడ్ చేసే గ్రోత్ ఇంజిన్.